ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. సాతానుడు దేవుని అనుమతి పొంది యోబును తన గురిగా చేసుకుని ఏ రీతిగా శోధించాడో ఈ పుస్తకంలో మనం చదువుతాం. ఈ సాతానుడు యోబును శోధించడము ఆశ్చర్యకరం ఏమీ కాదండి. ఎందుకంటే సాతానుడు యథార్థవంతులను ద్వేషిస్తాడు కాబట్టి ఆ కాలములో ఈ సాతాను యోబును ద్వేషించాడు. అలా యథార్థంగా ఉన్నటువంటి వారిని లేదా భక్తి చేసేవారిని ఈ రోజును కూడా సాతానుడు ద్వేషిస్తాడు. అందుకనే మనలను దేవునికి దూరం చేయడానికి ఈ సాతానుడు తన శాయశక్తులా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఈ సాతానుడు ఏం చేశాడు అంటే యోబును అతని భార్య ద్వారా మరియు శరీరానుసారులైనటువంటి బోధకుల ద్వారా ఇబ్బంది పెట్టాడు. కానీ ఇవేవి కూడా యోబుకు దేవుని పట్ల ఉన్నటువంటి భక్తిని అడ్డుకోలేకపోయాయి. యోబు ఎంతటి గొప్ప వ్యక్తో కదా, అతడు ఏ రీతిగా జీవించాడో మనము కూడా తన జీవితాన్ని సవాలుగా తీసుకొని అతని వల్లే మనము యథార్థముగా దేవునితో సహవాసమును కలిగి జీవించబద్ధులమై ఉన్నాం. క్రీస్తునందు ప్రియులరా, మనము మనుషుల యొక్క ఆమోదము కొరకు కాకుండా దేవుని యొక్క ఆమోదము కొరకు మనము వెతకాలి. దేవుడు నిన్ను సాతానుకు ఎత్తి చూపించి, ఇదిగో పలానా గ్రామంలో పలానా వ్యక్తిని నువ్వు చూసావా, అతడు యథార్థవంతుడు, నాయందలి భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు అని దేవుడు మన గురించి సాతానుకు చెప్పగలిగితే మనం ఎంత ధన్యులమో కదా. ఈ లోకంలో ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది ఇక నీపై నేరారోపణ చేసినప్పటికీ నువ్వు ఒక మతభ్రష్టుడువని, మోసగాడివని, లేదా తిండిబోతని, త్రాగుబోతని, నువ్వు ఒక వ్యభిచారివని, లేదా దొంగవని ఇంకా ఏమనుకున్నా కూడా అది ఏమాత్రము కూడా నిన్ను కలవరపరచదు. ఎందుకంటే దేవుడే ఆ విధంగా నిన్ను అభినందిస్తే అది లోకంలో ఉన్నటువంటి అన్నిటికంటే నీకు విలువైనదిగా ఉంటుంది. మీరు అటువంటి ఆశను కలిగి ఉంటారు అని నేను ఆశిస్తూ ఉన్నాను. ఇక రెండవదిగా మనం గమనించినప్పుడు మనుషుల యొక్క గుర్తింపు కంటే సాతాను యొక్క గుర్తింపు కూడా ప్రాముఖ్యమైందండి. మొదటిగా మనుషుల గుర్తింపు కంటే దేవుని యొక్క గుర్తింపు ప్రాముఖ్యమైంది. రెండవది సాతాను గుర్తింపు కూడా ప్రాముఖ్యమైందే. మనుషుల కంటే సాతాను గుర్తింపు ప్రాముఖ్యమైంది. అది ఎలాగో మీకు చెప్తాను. బైబిల్లో అపోస్తుల కార్యాలు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో స్కెవయ అనబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయనకు కొంతమంది కుమారులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, యేసు నామములో మేము కూడా దయ్యాలు వెళ్ళగొడతామని చెప్పి దయ్యం పట్టినటువంటి ఒక వ్యక్తికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ దయ్యములు ఇతని మీద తిరుగుబడినట్లుగా లేఖన భాగములో మనం చూస్తాం. అపవాది ఏమన్నాడు తెలుసా? నేను పౌలును ఎరుగుదును, యేసును ఎరుగుదును, నిజమైనటువంటి సేవకులు ఎవరో నేను ఎరుగుదును, మీరెవరు అని చెప్పేసి ఈ సాతానుడు మాట్లాడుచు ఉన్నాడు. అంటే ఇక్కడ సాతానుడు కూడా వీరు భక్తిపరులా కాదా అని గుర్తించగలిగాడు. అయితే మనము గ్రహించాల్సింది ఏమిటంటే, చివరకు మనము ప్రభు ఎదుట నిలవబడినప్పుడు లోకములో ఉన్న కోట్లాది మంది అభిప్రాయము దేనికి కూడా పనికిరాదు. తీర్పు రోజున దేవుని అభిప్రాయానికి మాత్రమే విలువ ఉంటుందండి. మన తోటి విశ్వాసుల యొక్క పొగడ్తలు కూడా చెత్తకొండికి తప్ప దేనికి కూడా పనికిరావు. అయ్యో, పది మంది నన్ను మెచ్చుకున్నారు, నన్ను పొగుడుతున్నారు కాబట్టి నేను గొప్పదాన్ని, గొప్పవాణ్ణి అనుకుంటున్నావేమో, కానీ తీర్పు సమయంలో తోటి విశ్వాసుల యొక్క పొగడ్తలు కూడా చెత్తకుండికి తప్ప అవి దేనికి కూడా పనికిరావు. దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడు అనేది అది మాత్రమే ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఒకవేళ ప్రజలు నిన్ను ఆకాశానికి ఎత్తివేయవచ్చును, కానీ దేవుడు నిన్ను గొప్పగా ఎంచకపోవచ్చును. మరో ప్రక్క ప్రజలు నిన్ను ముక్కలు ముక్కలుగా చించివేయవచ్చును, కానీ దేవుడు నిన్ను నీ తరములో అందరికంటే గొప్పవాడిగా ఎంచవచ్చును. ఒక వ్యక్తి విలువను అతని జీవితకాలములో గుర్తించగలిగేటువంటి ఆత్మీయ వివేచనను బహు కొద్ది మందే కలిగి ఉంటారు. కనుక నీవు వెళ్ళేటువంటి మార్గం ఏదైతే ఉందో అది నీ ప్రజలకు అర్థం కానప్పుడు నువ్వేమి కూడా నిరుత్సాహపడనవసరం లేదు. నీవు దీనుడవని, యథార్థవంతుడవని దేవుడు చూస్తే చాలు, నీవు పాపమును లోకమును జయించడానికి దేవుడు తన కృపను విస్తారముగా ఇస్తాడు. ఈ సాతానుడు భక్తిపరులందరిపై కూడా నేరారోపణ చేస్తాడండి. నీపై నేరారోపణ చేయడానికి అతనికి మరియు విశ్వాసులకు మధ్యన కూడా చాలామంది ప్రతినిధులు ఉన్నారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని కూడా తన సొంత ప్రజలే నిందించున్నట్లుగా ఈ సాతానుడు చేయగలిగాడండి. మరి క్రీస్తునే అంతగా తన సొంత ప్రజల ద్వారా నిందించున్నట్లుగా చేయగలిగినప్పుడు అలాంటిది నిన్ను నిందించడని నీవు అనుకుంటున్నావా? ఖచ్చితంగా నీ ప్రజల ద్వారానే నిన్ను నిందిస్తాడు. యోబు యొక్క ముగ్గురు స్నేహితులు కూడా అతనిపై నేరారోపణ చేశారు అని మనము ఈ గ్రంథములో చదువుతాం. నాలుగో వాడైనటువంటి ఎలీహు ఆ ముగ్గురు వలె కాకపోయినా అతడు కూడా యోబును నిందించాడండి. నేరారోపణ చేయడము అనేది సాతాను మరియు అతని యొక్క ప్రతినిధుల స్వభావము. కానీ ఒక నిజమైనటువంటి భక్తిపరుడు ఏం చేస్తాడు అంటే, ఆ నేరారోపణలు ఏమీ కూడా అతనిని ప్రభావితము చెయ్యనివ్వడు. ప్రజలు అతని గురించి నేరారోపణ చేసి ఏమి అన్నప్పటికీ ఆత్మీయ వివేచన గలవారు ఒక భక్తిపరుడు అని ఆ వ్యక్తిని గుర్తించగలుగుతారు. ఇక ఈ యోబు గ్రంథం మొదటి అధ్యాయములో దేవుని ప్రజల చుట్టూ ఉన్నటువంటి మూడంచెల కంచె గురించి మనం చదువుతామండి. ఒకటవ అధ్యాయము పదవ వచనములో మనం చదువుకుంటే సాతానుడు దేవునితో ఏమన్నాడు అంటే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగినటువంటి సమస్తమునకును చుట్టూ నీవు కంచె వేసితివి కదా అని సాతానుడు దేవునితో చెప్తూ ఉన్నాడు. సాతానుడు చెప్పిన దాని నుండి మనము మూడు గొప్ప సత్యాలను నేర్చుకోగలమండి. దేవుడు ఒక భక్తిపరుని చుట్టూ కూడా మూడు కంచెలు వేసి ఉన్నాడు అనే విషయాన్ని ఈ సాతాను ద్వారా ఇక్కడ మనం తెలుసుకోగలుగుతూ ఉన్నాం. మొదటిగా యోబు చుట్టూ, రెండవదిగా అతని కుటుంబం చుట్టూ, మూడవదిగా అతని ఆస్తి చుట్టూ మరియు ఆర్థిక వనరుల చుట్టూ కూడా దేవుడు కంచెను వేసి ఉన్నాడు. సాతానుడు ఆత్మ ప్రపంచంలోనికి చూడగలడు గనుక ఆ విషయము సాతానుకు తెలుసండి. కానీ మనము ఈ దేహముతో ఆ కంచెలను చూడలేము, కానీ అవి ఖచ్చితంగా ఉన్నాయి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. సాతానుడు ఆత్మయ్య ఉన్నాడు గనుక అతడు యోబును మరియు అతని కుటుంబాన్ని మరియు అతని ఆస్తిపాస్తులను నాశనము చేయలేను అని గుర్తించాడు. నీవు కూడా దేవుని సన్నిధిలో అలాంటి భక్తి జీవితాన్ని జీవిస్తే నీ చుట్టూ కూడా మూడు కంచెలు ఉన్నాయని ఎరుగుట నీకు గొప్ప ధైర్యాన్ని, ఆదరణను ఇస్తుంది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభునందు ఆత్మీయులరా, దేవుని అనుమతి లేకుండా ఈ కంచెలలో ఏవీ కూడా తెరవబడలేవండి. యోబు గ్రంథములో ఆ కంచెలను దాటుకొని వెళ్ళడానికి సాతానుడు దేవుని అనుమతి తీసుకోవలసి వచ్చినని ఆ అధ్యాయములో మనం చదువుతాం. చాలా జాగ్రత్తగా మనం గమనించినప్పుడు అనేక సంవత్సరాల తర్వాత కొత్త నిబంధనలో లూకా శుభవార్త ఇరవై రెండవ అధ్యాయములో ముప్పై ఒకటవ వచనములో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పేతురు గారితో ఇటువంటి మాటనే చెప్పారండి. అదేమిటంటే, సీమోను, సాతానుడు నిన్ను పట్టి గోధుమల వలె జల్లించుటకు దేవుని యొద్ద అనుమతిని కోరాడు. కానీ నేను మాత్రము అనుమతిని ఇవ్వవద్దు అని తండ్రి అయిన దేవునికి ప్రార్థించాను నీ కొరకు అని చెప్పి పేతురుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఎంత ధైర్యపరిచే మాట కదా. సాతానుడు పేతురును జల్లెడ పట్టడానికి దేవుని యొద్ద అనుమతిని కోరితే క్రీస్తు వారు అనుమతి ఇవ్వద్దు అని తండ్రితో చెప్పినట్లుగా లూకా శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి.
మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.